ఇవాళ తీస్తుంది హైదరాబాద్ లోని, రేపు నుంచి
రేపు ఇంటికాడ పాటిపోతాం.
ఆవిడ ఏసీలో ఉంటుందేమో, రేపు నుంచి కూల్ డ్రింక్లు ఆవిడకి.
లేదు.
రేపు నుంచి సంసారం కూడా తినాలి.
బాల్య కాలనీలో ఉందమ్మా.
ఓహో బాబు వెంకటరమణ, వెంకట బాబు మంగన్న మాటలకు మందు పడిపోతున్నా మురిసిపోయే ఆ తల్లండి.
అయ్య బాబు.
మంచి నిద్రపోతున్నాడు దండి వాహనము తలకాడ శేషుడు దండి వాహనమట.
మాధవడ స్వామి.
ఒక గంట సూపండి, ఆ కాళ్ళకాడ లక్ష్మీదేవి.
ఓ కంటి నిద్రండి. లేడీస్.
నేను పుట్టింటి గారి కొవ్వూరు రావాలి కానీ,
పుట్టింటి కాడి నుంచి కొవ్వూరు రావాలి కానీ కడిగి కడిగి కొండలో ఎలాంటి కాళ్ళలో పడేసి వెళ్ళిపోతారు.
కడిగి కడిగి కొండలో, కాళ్ళ పాడేసి వెళ్ళిపోతారండి.
ఆహా, అదే అత్తోరిల్లుకి రావాలంటే,
అయ్యి బాబు అలా అమ్మకూడదండి. అదే అత్తడి రావాలంటే ఏ సోమవారం సన్నవారు బయలుదేరతారండి.
సోమవారం సందపూట బయలుదేరతారు. ఆహా, ములక్కాళ్ళు అట్టుకుని.
ఏంటంటే కొడుకు మొలకాయలు
ఆహా,
ఏమంటారు అయ్యారు ఈ లోగానండి. ఆ ఏకర బస్సు కూడా దాటేందంటే
ఆఖరి బస్సు కూడా దాటేసిందంటే ఓ మీకు ఫోన్ చేస్తారు.
ఈ లోగా మంగళవారం పొద్దు వచ్చేసి నాకు ఫోన్ చేస్తారు.
మీకు ఫోన్ చేసి
నాకు ఫోన్ చేసి ఓ బావ బావా మొలకాయలు అట్టుకొస్తాను, మొలకాయల కోడిగుడ్లు వండేస్తాను, వండేస్తాను చెప్తారండి.
బావా బావా ములక్కాళ్ళు అట్టుకొస్తున్నాను, కోడిగుడ్లు వండేస్తాను అంది. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అత్తారింటికి రావాలంటే ఏమో గోపాలన.
ఏమంటారు అయ్యారు ఇంటికాడేమో మొలకాయలు చూస్తారు, ఈవిడేమో వెనక్కి వెళ్ళిపోద్ది. ఏమంటారు అయ్యారు ఎప్పుడైతే ఈలోగా అత్తడికి రావాలంటే ఏదో వంకండి, ఏదో వంకండి.
ఆ ఆ
ఏమంటారు అయ్యారు ఈలోగానండి మా బామ్మ వచ్చాడు మా ఎవరేమో వెనక్కి వెళ్ళరు.
మీ బామ్మది వచ్చాడు కదా.
మా ఒకటండి. ఎవరు అయ్యారు ఈ లోగానండి మా ఆవిడి ఏ బావా బావా మా తమ్ముడు వచ్చాడు కదా, మా తమ్ముడు కూడా వెళ్ళిపోతున్నాడు.
ఆ ఆ ఆ బావా బావా తమ్ముడు వచ్చాడు కదా, తమ్ముడు కూడా వెళ్ళిపోతానంది. ఆహా, మొగుడేమైపోయినా పర్లేదు అంటే మరి పుట్టింటికి వెళ్తుంది కదా.
మొగుడు ఏమైపోయినా పర్లేదు, తమ్ముడు కూడా వెళ్ళిపోతాడమ్మా. పుట్టినండి చాలా ప్రేమ.
ఆహా ఆ ఆ ఆ ఒంటి చేతులతో ఏం పంపుతావని ఏం కొన్నావు గోపాల?
ఎవరు అయ్యారు ఎప్పుడైతే పుట్టింటికి వెళ్ళిపోతాను కదా, నేను వచ్చేది ఏం పంపుతామని మా కొత్త కొనండి చుట్టండి.
ఓహో, చుట్లు కొన్నావు.
చాలా డబ్బులు అయిపోయాయండి.
చాలా డబ్బులు అయిపోయినాయి. ఎంత అయినాయండి గోపాల?
ఓ చాలా డబ్బులు అయిపోయాయండి.
ఎంత గోపాల? ఓ 30,000 అయిందా?
అంతకు మించి అంతకు మించి అంతకు మించి 1,00,000 రూపాయలు చుట్టుకుంటారమ్మా.
60,000 అయిందా? ఓ 80,000 అయిందా? ఓ 1,00,000 రూపాయలు అయిందా?
1,00,000 రూపాయలు అండి. ఏమంటారు అయ్యారు? 1,00,000 రూపాయలు చుట్టుకుంటారమ్మా.
మరి నువ్వే కదా గోపాల అంతకు మించి అంతకు మించి అన్నావు.
అలా కాదండి బాబయ్య, తక్కువ తక్కువ ఎక్కువలో ఎక్కువ 150 రూపాయలు అయిపోయాయండి.
తక్కువలో తక్కువ, ఎక్కువలో ఎక్కువ. 150 రూపాయలు ఎట్టుకున్నావు. 30,000 అంటే అంతకు మించి అంతకు మించి అన్నావు.
అదే బాబయ్య. ఏమంటారు అయ్యారు? ఎప్పుడైతే 150 చుట్టుకున్నానో మా ఎవరికి ఇచ్చి పుట్టింటికి వెళ్ళిపోమనండి.
150 రూపాయలు చుట్లు కొన్నావు. పుట్టింటికి వెళ్ళిపోమన్నావు.
ఎప్పుడైతే పుట్టింటికి వెళ్ళిపోమన్నానో ఏమంటారు అయ్యారు? ఈలోగా మా అత్తడికి వెళ్తాకి ఈలోగా బస్ స్టాండ్కి వెళ్ళానండి.
మీ అత్తవారింటికి వెళ్తాకి బస్ స్టాండ్లోకి వెళ్ళావు. ఆహా, రాజోలు బస్ స్టాండ్లోకి వెళ్ళావు.
ఎప్పుడైతే మన రాజులు బస్ స్టాండ్కి వెళ్ళాను, అక్కడ తగిలిందండి.
ఏంటి గోపాలనా?
ఎవరనుకుంటున్నారు?
ఎవరు గోపాలనా?
బ్యూటిఫుల్ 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 అమ్మాయి.
ఓహో, బ్యూటిఫుల్ గోలు.
బాలు హాయ్ బాబు, ఇదిగో పాలు పెడుతుంది.
ఆహా ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ ఎల్లు కాలించి కూడా
ఏమంటారు అయ్యారు? ఈవిడే రెండు పిల్లల అమ్మాయి, చాలా అందంగా ఉందండి. హాయ్ బాబాయ్. ఏమంటారు అయ్యారు? నేను వెళ్ళిన కాడి నుంచి ఆ పిల్లల సొంత పనిగా పెట్టుకున్నానండి.
ఆహా ఆ పనిగా పెట్టుకున్నావు.
ఎప్పుడైతే పనిగా పెట్టుకున్నానో హాయ్ బాబాయ్, ఈ ఎవరో నా వంకే చూసేస్తున్నాను.
ఆహా ఆ ఆహా నీ దగ్గరికి వచ్చి You rascal అన్నది.
ఏమంటారు అయ్యారు? నా దగ్గరికి వచ్చి you రాసుకెళ్ళండి.
ఆహా ఆహా ఆ ఆ ఆ
అయ్యో చాలా చదివేసింది. హాయ్ బాబాయ్, నన్ను రాయి బాబాయ్, నేను నచ్చేసేనేమో, ఇది నేను నచ్చేసేనేమో, నన్ను రాసుకెళ్ళమంటుందండి.
ఆ రాసుకుంటా ఎలమందని రాసుకుంటా వెళ్ళిపోయావా?
ఓ రాసుకుంటూ వెళ్ళిపోయానండి. ఏమంటారు అయ్యారు? ఎప్పుడైతే రాసుకుంటూ వెళ్ళిపోయానో మళ్ళీ అన్నాడు అందండి.
మళ్ళీ ఏమంది గోపాలనా?
ఏమన్నా అనుకుంటున్నారు?
ఆహా,
You pool అందండి.
You what అందా?
వాటికి పూలు అందండి.
పూలు అందా?
హాయ్ బాబోయ్, రాసుకెళ్తే మళ్ళీ పూలు ఎట్టుకు రమ్మంటదేమో.
ఓహో ఆహా ఆ పూలు అట్టుకుని రమ్మంటుందా? ఓహో ఆ
ఏమంటారు అయ్యారు? ఎప్పుడైతే మళ్ళీ పూలు ఎట్టు రమ్మంటని ఆ పక్కెళ్ళి 2-3 పూలు తెచ్చిచ్చానండి.
ఆ పక్కెళ్ళి పూలు తెచ్చిచ్చావు. ఆహా ఆ You what అంది అంటే ఏమిటి ఈ పని అని.
ఎప్పుడైతే పూలు తెచ్చిచ్చానో you what అనండి. హాయ్ బాబోయ్ అలాగండి, ఈ రెండు పిల్లకైనా నాకు ఏమర్థం అవట్లేదండి.
ఓహో ఆ ఓహో ఆ ఆ
ఏమంటారు అయ్యారు? You what అంటే ఓయ్ ఏంటి రాడుచుకోలేక్కరా వెళ్ళు, ముందు వస్తాను దగ్గరికి వస్తాను, ఉండి వస్తానండి వస్తానండి. నిన్ను కాదు, నిన్ను కాదు, మా ఆవిడ్ని నిన్ను అన్ననా? అయ్యి బాబోయ్ చాలా చేస్తాం. మా ఆవిడ తగిలింది నాకు వచ్చాడు నిన్న నేను.
పెళ్ళయ్యాక మొగుడు
అయ్యి బాబా అలాగుందా?
ఈలోగా తేడా వచ్చింది, ఈ మంచి కూడా అంతే మరి. ఏమంటారు? ఎప్పుడైతే ఈ వాటర్ కానీ అయ్యి బాబోయ్, ముందు రాసి వెళ్తే ఏమో పూలెట్టామంది.
ఆ. నువ్వు వంటలు కదా. ఆ. ఆ. పూలెట్టామంది.
పూలెట్టు వచ్చాక వాటర్కి వాటేసుకోమంటుందేమో.
నువ్వు వంటలు నాది. ఆ.
ఎవరు అయ్యారు?
ఆ.
లాగి లాగా కంగారాక.
ఆ. ఓ కంగారు అక్క.
ఎవరు అయ్యారు?
ఆ.
పరిగెత్తుకుంటే
పరిగెత్తుకుంటా వెళ్ళి. అయ్యి బాబోయ్, గట్టిగా వాటేసుకున్నాం.
ఎప్పుడైతే వాటేసుకున్నాను ఎవరు అయ్యారు?
ఆ. ఆ.
అప్పుడే పొందండి బాబయ్య.
ఏం పొందు గోపన్న?
బాటా కంపెనీ చెప్పండి.
బాటా కంపెనీ ఎత్తుమడాలు చూడు.
ఎత్తి మన చూడండి.
ఆ.
ఎవరు అయ్యారు?
ఆ.
అది చిని ఎలా పెల ఎలా పెల ఎలా పెల కొనేసింది బాబు.
ఆ. పుట్టప్పుడు గోపన్న, నీ రెండు చెవులు వినపడతలేదు.
ఆ. ఓ, వినపడతలేదు.
ఎలా చెప్తే వినపడతలేదు గోపన్న?
ఎవరు అయ్యారు?
ఆ.
అమ్మగారు అమ్మగారు ఇచ్చారు.
ఆ.
మరపోరు మరపోరు చెప్పి తినబడి బాబయ్య.
గోపన్న, ఎదుగదిగో చూసేవా చాలా ప్రజలు శాస్త్రత్తు లక్ష్మీదేవి.
ఓహో.
అవును, నీ దూడ కూడా ఏమో కాలు పెట్టిందంట.
అరే.
వెళ్ళి చూసొస్తావా గోపన్న?
వెళ్ళొస్తారు బాబయ్య.
వారా మాట నాడమ్మా గలవారే ఆ పిల్లడమ్మో.
అన్నయ్య ఏమైందన్నయ్య?
కొండలేకేయమ్మ దేవు, కొండలేకేయమ్మ దేవా. రామ.
సండాలు సుఖ సరదాలు తీరలేదు. అప్పుడే అవతారము కంటిన్యూ చేస్తారు.
మారిపోతున్నారు. ప్రాణనాథ.
అని అడిగిందమ్మ. ఉదయ లక్ష్మి, ఆనాడు భార్యని గడ్డం మూడు విస్తుంది కాడ వచ్చి నా వస్తాస్త మీద తన్నేసిన విడల నువ్వు నా భర్తవు కాదు.
నీ భార్యని కాదు.
పాపమించి అలిగి మలిగి నువ్వు కాపరమంటున్నావు, ఆధారమంటున్నావు.
మళ్ళా ప్రదేశాలు వెళ్ళిపోయావు. అమ్మగారింటికి వెళ్ళిపోయావు.
చంద్రగిరి తాలూకా నా తల్లి గారి పేరమ్మదేవి, తండ్రి గారు తిమ్మరాజు గారు.
చిత్తూరు జిల్లా.
పేరమ్మదేవి గర్భాన్ని ముందుగా ఆరుగురు అన్నలు పెడతారు. ఏడవ గర్భవాసాన్ని ఏడుకొండల స్వామిగా వెలిసిపెడతారు. నేను ఎంకళ్ళ బాబుగా వెలిసి ఏడు గడియలకు నా మేనమామ గారు ద్వారకారాజు, ద్వారకారాజు భార్య శ్రీదేవి, శ్రీదేవి గర్భవాసాన్ని పోకలికి తొలిపూట తొలుసూరు మంగగా పట్టబడినాడు గోవిందో. అలా లక్ష్మీదేవి కండి అలివేలు మంగాదేవి.
దుర్గమ్మ తానానికి లేవు, దుర్గమ్మ.
స్థానానికి వెళ్ళేవా.
వెళ్ళిపోయేవా దుర్గమ్మ వెళ్ళిపోయేవా.
కల చూసేరమ్మ దుర్గమ్మ కల చూసేరమ్మ పాపమని తీసేరా ఓ దుర్గమ్మ దేవతైపోయేవా దుర్గమ్మ దేవతైపోయేవా.
పాపమని తీసి
దుర్గమ్మ నిన్ను పిలవాలమ్మ దుర్గమ్మ నిన్ను పిలవాలమ్మ ఓ దుర్గమ్మ నిన్ను పిలవాలమ్మ దుర్గమ్మ నిన్ను పిలవాలమ్మ. రోజుకో పేరమ్మ దుర్గమ్మ పేరుకో రూపాలు దుర్గమ్మ పేరుకొక రూపాల ఊరుకో పేరమ్మ ఓ దుర్గమ్మ పేరుకో రూపాలు దుర్గమ్మ పేరుకో రూపాలు. ఎన్ని పేర్లతోట ఓ దుర్గమ్మ నే పిలుచుకున్నారు దుర్గమ్మ నే పిలుచుకున్నారు. ఎన్ని పేర్లతోట ఓ దుర్గమ్మ నే పిలుచుకున్నావు దుర్గమ్మ నే పిలుచుకున్నావు. రావమ్మ నా తల్ల ఓ దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ.
గట్టిగా రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
ఎర్ర చీర ఎర్ర రేఖ పరుగులు పట్టుకు రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
పట్టు చీర పట్టు రైక పరుగులు గట్టిగా రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
పట్టు చీర పట్టు రేఖ పరుగులు పట్టుకు రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
పట్టు చీర పట్టు రైక పరుగులు గట్టిగా రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
పట్టు చీర పట్టు రేఖ పరుగులు పట్టుకు రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
కాలకచ్చల మువ్వల కట్టే పరుగునన్న రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
కాలకచ్చల మువ్వల కట్టే పరుగునన్న రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
ముక్కుకు ముత్యం ముత్యములంటే పరుగునన్న రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
ముక్కుకు ముత్యములంటే పరుగునన్న రావమ్మ బెజవాడ దుర్గమ్మ.
రావమ్మ దుర్గా.
రావమ్మ దుర్గా.
రావమ్మ
రావమ్మ.
రాయే దరగా.
అమ్మ దుర్గమ్మ, కూతురా దుర్గమ్మ, ఓ రాయే దుర్గమ్మ, కూతురా దుర్గమ్మ, ఓ రాయి రాయే దుర్గమ్మ, ఓ కూతురా దుర్గమ్మ, ఓ రాయే దుర్గ, ఓ రావమ్మ దుర్గమ్మ, రాయే దుర్గ, రావమ్మ దుర్గ,
ఏ దుర్గమ్మ, దేవమ్మ, దుర్గమ్మ, వందనాల దేవమ్మ, రావమ్మ దుర్గమ్మ, వందనాల దేవమ్మ, రావమ్మ దుర్గ, రావి రావి దుర్గ, రావే దుర్గ, రావమ్మ దుర్గ,
కూతురా దుర్గ, కొందనాల దేవా,
కూతురా దుర్గ, వందనాల దేవా,
రాయ్ రాయ్ దుర్గా, రాజువారి బొమ్మ,
రావి రావి దుర్గ, రాజువారి బొమ్మ,
రాయే దుర్గా, రావమ్మ దుర్గా, ఓ రావమ్మ దుర్గా, రాయే దుర్గా, ఓ కూతురా దుర్గమ్మ, కొందనాల దేవమ్మ, రాయే దుర్గా, రావమ్మ దుర్గమ్మ, కూతురా దుర్గమ్మ, ఓ రాయే దుర్గా, ఓ రావమ్మ దుర్గమ్మ, రాయే దుర్గా, రాయే దుర్గా, రావమ్మ దుర్గమ్మ, కూతురా దుర్గమ్మ, కొందనాల దేవమ్మ, ఓ ఇల్లులకి.
రావమ్మ దుర్గ, రావి రావి దుర్గ, రావి రావి దుర్గ, రావమ్మ దుర్గ, వందనాల దేవమ్మ, కూతురా దుర్గమ్మ, రావమ్మ దుర్గ, రావే దుర్గమ్మ, వందనాల దేవమ్మ, రావమ్మ దుర్గ, రావే దుర్గమ్మ, రావమ్మ దుర్గ, రావమ్మ దుర్గ, రావే దుర్గ, వందనాల దేవమ్మ, కూతురా దుర్గ.
హల్ హల్ హల్. అందరూ కూడా బస్తర సముద్రం చేస్తూ గోవిందరామని నిలవాలి. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఓ గంజులు ఉంటే ఉయ్యాలో, గాలి పెరుగు ఉయ్యాలా,
ఉయ్యాలో, గలది పెరగ ఉయ్యాలా,
గల తిరిగి ఉయ్యాలే, పేరు తెచ్చేవా ఉయ్యాలో,
గలత్రి ఉయ్యాలా, పెడితే ఉయ్యాలా.
దండాలు దండలా దుర్గా, నీకు మహా దండాలు, నీ బంగారు పాదాలే మాకు దండాలా.
దండాలు దండాలే మా కొందనాల
అమ్మ దండాల మా తల్లి దుర్గా, నీకు మహా దండాలాయమ్మా, నీకు మహా దండాలమ్మ
దుర్గమ్మ, దండాల తల్లి దుర్గా, నీకు మా దండాలే దుర్గా, చూడక దండాల దుర్గా, చూడక దండాల దుర్గా,
దుర్గమ్మ. కోటి కోటి దండాలే దుర్గా, వేల కోటి దండాలే అమ్మా, కోటి దండాలే అమ్మా
దుర్గా, కోటి కోటి దండాల దుర్గా, నాలుగు కోటి దండాల దుర్గా, నాలుగు కోటి దండాల దుర్గా.
దుర్గమ్మ. దండాల మా తల్లి దుర్గా.
అతి
గోవిందా.
గోవిందో జయ
అప్పగా అప్పగా నిప్పులు నిప్పులు తీసుకురావాలి, అప్పగయ్యాలి.
గోవిందో.
శరణా కల గోత్రా కల కుదరగా చికల మాత లోక మాత బెజవాడ బొమ్మ ఆదిమాసతీవా కమ్మదేవీవా కాళీమాత వరీవా కనక దుర్గ వరీవో శాంతించు మాతల్లో కళా తల్లివో మరి వందలమో. అమ్మమ్మ దుర్గా పిలవాల దుర్గా, అమ్మమ్మ దుర్గా పిలవాల దుర్గా, అమ్మమ్మ దుర్గా కోటలా దుర్గా, అమ్మమ్మ దుర్గా కోటలా దుర్గా, చేతలట్టి కొంకాల బరిలే, చేతలట్టి కొంకాల బరిలే, చేతలట్టి కొంకాల బరిలా, చేతలట్టి కొంకాల బరిలా, చేతల్లో అపరపాలే, చేతల్లో అపరపాలే, అమ్మమ్మ దుర్గా కోటలా దుర్గా.
ఏ దొండకాయ.
Hello hello.